నిజంగా తెలంగాణ దీన్ని ఒక టూరిజం హబ్గా చేయొచ్చు అప్పుడు చంద్రబాబు గారు ఇక ఏ యజం లేదు టూరిజమే అనేవాడు అప్పట్లో అందరూ మాకు కోపం వచ్చేది ఏ యజం లేదు అంటున్నాడని నిజంగా ఖర్చు లేని ఏదైనా ఉందంటే టూరిజమే అధ్యక్ష ప్రతిరోజు అనవసరంగా ఇది ఉంటే టూరిజంని ప్రమోట్ చేసేటప్పుడు ఉంటే ఒకసారి ఉన్నాను కమ్యూనిజం లేదు క్యాపిటలిజం లేదు సోషలిజం లేదు ఆల్ ఇజం ఓవర్ ఓన్లీ టూరిజం విల్ ప్రాస్పర్ ఇన్ ఫ్యూచర్ కట్ అందరూ ఫాలో కమ్మని చెప్పాను అప్పుడు నా మీద కమ్యూనిస్ట్ విరుచుకుపడ్డారు కమ్యూనిజం లేదంటారు మీరు ఇట్ ఈస్ రియాలిటీ చాలా దేశాల్లో ఉందంటే కాదు ఇంకంతా కూడా మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తుంది తప్ప సంపద పేదరిక నిర్మూలన ఇవి వస్తాయని చెప్పాను నేను తెలంగాణ అసెంబ్లీలో వెరీ ఇంట్రెస్టింగ్ సిపిఐ సభ్యుడు కోనూనే ఎమ్మెల్యే అతను రేజ్ చేసి నాడు చంద్రబాబు అంటే కోపం వచ్చేది నిజంగా లేని ఇదో టూరిజమే స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చాడు వెరీ ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్ నేను చెప్పింది ముప్పై ఏళ్ళు పట్టింది అర్థం చేసుకోవడానికి మీకు కూడా ముప్పై ఏళ్ళు పడితే చాలా సమస్య వస్తుంది కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకోండి మీరంతే